ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషవాస్తుమరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోగదయత్తస్ నిస్సర సేవాని జిన్హుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీ ధృత పాశాంకుప బాణచాభా అనిమాదిరావృత అహమి ప్రేక్షకులకి ఆ లలితంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఈ షష్టగ్రహకూటమి ఈ కుజుని నీచపడడం ఇవన్నీ వీటన్నిటితో పాటు ప్రధానంగా ఇక్కడ బుధుడు నీచస్థానంలో ఉంటూ కొన్నిసార్లు నీచంగ రాజయోగంలోకి కొన్నిసార్లు నీచంలోకి వక్రించి నీచం పోవడము ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి దీనివల్ల ఏమిటి అంటే ఒకటి ఇది దేశకాల పరిస్థితుల మీద ఒక రకమైన ఫలితం ఇస్తే జన్మజాతకంలో అది ఏ ఏ డేట్స్ నుంచి ఏ డేట్స్ వరకు ఈ బుధ శుక్రుల యొక్క వక్రగతి కానివ్వండి నీచభంగ రాజీవం కానివ్వండి ఇవి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రజెంట్ అయితే బుధుడు నీచంలో ఉన్నాడు శుక్రుడు వక్రించున్నాడు ప్రస్తుతం ఉన్నటువంటి ఇప్పుడు సమయంలో ఈ వక్రించినటువంటి శుక్రుడు స్ట్రైట్ ఎప్పుడవుతాడు అని చెప్పి తీసుకుంటే పదమూడో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదుకి స్ట్రైట్ అవుతాడు ఇది స్ట్రైట్ అయ్యే క్రమంలో అంటే ఇప్పుడు ఉన్నటువంటి శుక్రుడు స్ట్రైట్ అయిన తర్వాత నుంచి మంచి రిజల్ట్స్ వస్తాయి గుర్తుపెట్టుకోండి అంటే పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి మీకు మంచి రిజల్ట్స్ ఇప్పుడు ఏవైతే నేను మీకు వీడియోలో చెప్పబోతున్నా మంచి రిజల్ట్స్ అక్కడ నుంచి చాలా బాగుంటాయి ఏ ఏ రిజల్ట్స్ అయితే మంచివి అవుతాయని చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి అలాగే ఈ పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదుకి బుధుడు వక్రిస్తాడు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి శుక్రుడు వక్రగతి వల్ల నీచంలో ఉన్నటువంటి బుధుడు యొక్క నీచ స్తంబంధం అనేది పోతుంది మళ్ళీ ఈ బుధుడు స్ట్రైట్ అవడం ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతాడు అంటే ఈ బుధుడు స్ట్రైట్ అవ్వడము శుక్రుడు స్ట్రైట్ అవ్వడం రెండు కూడా ఫలితం అనేది పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది కాబట్టి ఈ పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో మార్కెటింగ్ చేసేటువంటి వాళ్ళు డిజిటల్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోనే చాలా జాగ్రత్తగా ఉండాలి ఇది ప్రధానం ఇక ఒక్కొక్క లగ్నం వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయనేటువంటి విషయం కూడా మనం తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకం వారికి గనక చూసుకున్నట్లయితే మీకు మీ యొక్క బుధుడు అంటే పన్నెండు మూడు అధిపతి భాగ్యస్థానంలో నీచంలో ఉన్నాడు నీచంలో ఉన్నప్పుడు ఎలాంటి బ్యాడ్ ఎఫెక్ట్స్ నీచ నీచభంగ యోగం జరిగినప్పుడు అలాంటి గుడ్ ఎఫెక్ట్స్ ఇస్తాడు ఈ నీచంలో ఉండడం అనేటువంటిది దాదాపుగా ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటాడు కాకపోతే ఆ నీచంలో ఉండే నీచభంగ రాజయోగం మాత్రం మీకు పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి జరుగుతుంది మరి అప్పటి వరకు ఎందుకు జరుగుతుంది అంటే శుక్రుడు అక్కడే ఉన్నాడు కదా అంటే శుక్రుడు వక్రించున్నాడు మధ్యలో బుధుడు మధ్య మధ్యలో ఈ వక్రించడము స్ట్రైట్ అవడం ఇట్లాంటివి కొన్ని కొన్ని జరుగుతున్నాయి బట్ మీకు జాగ్రత్తలు ఏ డేట్ వరకు ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలోని మధ్యవర్తిగా వెళ్ళి సంతకం చేసేటువంటి విషయంలోని లాంగ్ జర్నీస్ వెళ్ళేటువంటి విషయాల్లోని పెద్ద మొత్తంలో ఏదైనా బ్యాంకు ట్రాన్సాక్షన్స్ చేసే విషయంలోని అందులో ముఖ్యంగా సహోదర వర్గం వారితో చేసేటువంటి ఏమైనా కలిసి చేసే పనుల విషయాల్లోని చాలా జాగ్రత్తగా పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు జాగ్రత్తగా ఉండండి దాని తర్వాత మీరు ఏదైతే చూడండి ఏదైనా ఒక బ్లాండ్ ఉంది లేదన్నా అమ్మకము కొనడం మధ్యవర్తిత్వంగా ఇప్పిస్తుంటారు అట్లాంటి వాటి వల్ల డబ్బులు వస్తాయి చేసే ఇన్వెస్ట్మెంట్ వల్ల కలిసి వస్తుంది ఎందుకు బుధుడు నీచబంగ రాజయోగం కలుగుతున్నాడు ఎప్పటి నుంచి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి సో అక్కడి నుంచి బాగుంటుంది బట్ అప్పటి వరకు మాత్రమే జాగ్రత్తలు తీసుకుంటూ మీరు ఏం చేస్తారంటే రెగ్యులర్గా నవగ్రహాల్లో కుజ కేతు బుధ ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి చేస్తూ గోవులకి క్యారెట్స్ గ్రాసము మరియు గోంగూర తినిపించండి లేదంటే మేము ఇస్తాము మాకు దగ్గరలో గోవులు లేవు అనుకుంటే పెసలు కందులు గులవలు దానంగా చేయండి దీనివల్ల ఏమవుతుందంటే అనవసరమైన మిస్కమ్యూనికేషన్స్ ఇక్కడ ఏమవుతుందంటే ఈ బుధుడు మూడో అధిపతి నీచంలో నీచంలో ఉన్నప్పుడు మాస్టర్స్తోని మీ గురువులతోని లేదా మీ తండ్రి గారి వర్షవాళ్ళతో ఏదైనా మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసే విషయాల్లోనే మిస్కమ్యూనికేషన్స్ జరుగుతుంటాయి కాబట్టి ఈ యొక్క విషయాల్లో పర్టికులర్గా జాగ్రత్తగా ఉండండి అన్ని ధన బాగుంటుంది ఈ బుధుడు ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి డేట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో అంటే పర్టిక్యులర్గా ఈ పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కొంత జాగ్రత్తగా ఉండాలి దాని తర్వాత మరలా ఈ వక్రించినప్పుడు ప్రాబ్లం ఏం లేదని చెప్పుకున్నాము మరలా మీకు స్ట్రైట్ అయినప్పుడు ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్యలో కొంత జాగ్రత్తగా ఉండాలని చెప్పాను ఈ సమయాల్లో ఎటువంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి అని చూసుకున్నట్లయితే ఈ పర్టికులర్ టైమ్స్లో డైలీ ట్రేడింగ్స్ చేస్తుంటారు షేర్ మార్కెట్లో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి ఎందుకంటే చాలా కుటుంబాలు ఈ షేర్ మార్కెట్లో సరి సరైన అవగాహన లేక కొంచెం కొంచెం నేర్చుకొని వెళ్ళిపోయి అక్కడ ఏదో చేసి కొన్ని లక్షలు కోట్లు పోగొట్టుకున్న వాళ్ళని నేను చాలామందిని చూశాను అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి ఎవరికైనా షేర్ మార్కెట్లో బాగా రాణించాలి అంటే కనుక మీరు మీ జన్మజాతకంలో మహాదశ మంచి మహాదశ అనౌట్ నడుస్తుండాలి లేదా మీకు పర్టికులర్గా ఒక నీచవంగ రాజ్యోగం విపరీత రాజ్యోగం అయినా ఉండాలి మీ జన్మజాతకంలో అన్నిటికంటే ముఖ్యంగా వాటితో పాటు రెండు ఐదు ఎనిమిది పదకొండు కాంబినేషన్ ఉండాలి అంటే రెండవ అధిపతి ఐదో అధిపతి ఎనిమిదో అధిపతి పదకొండో అధిపతి బాగుంటూ ఎక్కడ పాపగ్రహం పడకుండా బాగుండాలి ఆ యొక్క మహాదశ నడుస్తుండాలి అప్పుడు ఆటోమేటిక్గా పరంగా బాగా కలిసి వస్తుంది ఇది షేర్ మార్కెట్లో లేదు లాంగ్ టర్మ్ షేర్స్ చేసుకుంటారంటే దాని గురించి ప్రత్యేకంగా మీరు తెలుసుకొని చేసుకోండి ఏ ఏ మార్కెట్ ఎట్లా ఉంది దేని యొక్క కంపెనీ షేర్స్ బాగా పెరుగుతున్నాయి ఏది డెవలప్ అవుతుంది అనేది అదొక నాలెడ్జ్ అది ఇది ర్యాండంగా ఏమీ తెలుసుకోకుండా వెళ్ళిపోయి పెట్టే కానీ డబ్బులు వస్తుంది అనుకుంటే మీరు తప్పిదం అంటే మీరు పప్పులో కాలేస్తున్నారు మీరు బాగా అర్థం చేసుకోండి అలాగే ఇక్కడ ఈ బుధుడు యొక్క మీ యొక్క ఫోన్స్ని చాలా జాగ్రత్తగా ప్రైవసీ మోడ్స్ అన్ని కరెక్ట్ చూసుకోండి లేనట్లయితే హ్యాకింగ్స్ ఎక్కువగా జరుగుతాయి గుర్తుపెట్టుకోండి ఫైనాన్స్ విషయంలో ఇది చాలా చాలా జాగ్రత్త పడవుతుంది ఎందుకంటే ఇక్కడ ఈ బుధుడు నేచంలో ఉండడమే కాకుండా షష్టగ్రహ కూటమిలో కూడా ఉంటున్నాడు కాకపోతే శుక్రుడు ఎప్పుడైతే మీకు స్ట్రైట్ అవుతాడో ఇందాక నేను చెప్పినట్టుగా పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి అక్కడ ఉండేటువంటి ఆ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో అది చాలా మటుకు మీకు సేవ్ చేస్తుంది అంటే ఈ ఈ రెండు గ్రహాలు స్ట్రైట్ ఎప్పుడైతే అవుతాయో చాలా విషయాల్లో మీకు బాగా కలిసి రావడం అందరికీ కూడా ఇట్లాంటి ఫలితం ఇస్తుంది కాకపోతే ఈ బుధుడి యొక్క ప్రభావం మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు వాళ్ళ నక్షత్రం కానీ రాశి కానీ ఏమీ తెలియదు అలాంటప్పుడు ఏం చేయాలి సింపుల్గా ఏం లేదు మీరు మీకు దగ్గరలో ఆలయం ఉన్నట్లయితే ఆలయానికి వెళ్ళి పెసలు దానంగా ఇవ్వండి లేదా గోవులకి ఆకుకూరలు అందులో ముఖ్యంగా గోంగూర తినిపించండి బుధుడు స్థానంలో ఉన్నప్పుడు గ్రీన్ కలర్ డ్రెస్ అది వేసుకునేమి ఎటువంటి ఇంపార్టెంట్ డెసిషన్స్ ఏమి తీసుకోకండి ఇంపార్టెంట్ వర్క్స్కి వెళ్ళకండి ఏ గ్రహం అయితే నీచంలో ఉంటుందో ఆ గ్రహ సంబంధించినటువంటి విషయాల్లో అనేది ఫేస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇవి చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది దీంట్లో పర్టికులర్గా ఓం అపర్ణాయి నమ మంత్రం చేయండి అన్ని విధాలు బాగుంటుంది